హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీకు చాలా మంచి యూజ్ఫుల్ టిప్ ఒకటి చెప్తాను. ఇది మా వాషింగ్ మిషన్ అనమాట. వాషింగ్ మిషన్ పనిచేసినంత కాలం చాలా చాలా బాగుంటుంది. వాషింగ్ మిషన్ రిపేర్కి వస్తే కనుక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం మనము. అలా కాకుండా మొత్తానికి వాషింగ్ మిషన్ పోతే కనుక మన పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఇక ఈ వాషింగ్ మిషన్ని ఎలా సీల్ చేయాలా, ఎలా బయటకు పంపించేయాలని ఆలోచిస్తూ ఉంటాం. మనకి వెంటనే పాత సామాన్ల వాడు గుర్తొస్తూ ఉంటాడు. వాడికి ఇచ్చి వందకో రెండు వందలకో మహా అయితే ఐదు వందలకి, నాకు తెలిసిన వాళ్ళైతే ఐదు వందలకి ఇచ్చేసారు ఫుల్లీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్. అలా మనం త్రో అవుట్ చేసేస్తూ ఉంటాం, బయటికి పంపించేస్తూ ఉంటాం. నా వాషింగ్ మిషన్ కూడా రిపేర్కి రావడం జరిగింది. రిపేర్ అంటే అవి రిపేర్ చేయలేనటువంటి రిపేర్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, వాష్ తిప్పుతుంటే యథాస్థానానికి వెళ్ళిపోతుంది. పక్కనవైతే ఊడే ఊడిపోయి ఇంకా ఫిక్స్ అవ్వట్లేదు. హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు దీనిపైన హెవీ ప్యాకేజెస్ పెట్టడం వల్ల ఫ్రంట్ మనం చేత్తో యూజ్ చేసేవి, రొటేట్ చేసేవి, ప్లస్ డ్రైన్ ఓపెన్ చేసేవి, ఇలాంటివన్నీ లూజ్ అయిపోయి ఇంకా ఫిక్స్ అవ్వట్లేదు అనమాట, వదిలేసాయి. వాటి కోసం ఊరంతా తిరిగినా సరే ఆ స్పేర్ పార్ట్స్ అనేవి దొరకలేదు. ఇక మెయిన్ స్పేర్ పార్ట్స్ దొరకకపోతే మీకు అర్థమవుతుంది కదా, ఇంకా ఈ వాషింగ్ మిషన్ అనేది పనిచేయదు. నాకైతే చాలా బాధ అనిపించింది. ఈ వాషింగ్ మిషన్ నేను సెలెక్ట్ చేసుకుని దీనికోసం వన్ మంత్ వెయిట్ చేసి మరీ నేను కొన్నాను. అలాగని ఇది కొని చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇక దీన్ని వందకి రెండు వందలకి మహా అయితే ఐదు వందలకి నేను పాత సామాన్లోడికి వేయడం నాకు ఇష్టం లేక, నోవేడేస్ ఇప్పుడు అపార్ట్మెంట్స్లో ఉన్న గ్రూప్ హౌసెస్లో ఉన్న వాటర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కొద్దిగా వాటర్ అయినా మనం స్టోర్ చేసుకుని ఉంచుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కొక్కసారి కరెంట్ ఉండదు, ఒక్కొక్కసారి ట్యాంక్స్ క్లీన్ చేస్తారని మెసేజ్ వస్తుంది, ఒక్కొక్కసారి మోటార్ పోవచ్చు. ఇలా చాలా రకాల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మనం వాటర్ అనేది కొద్దిగా స్టోర్ చేసుకోవడం చాలా మంచిది. నేనైతే ఈ వాషింగ్ మిషన్ సేల్ చేసేయకుండా పడేయకుండా ఇలా వాటర్ సేవ్ చేసుకోవడానికి, స్టోర్ చేసుకోవడానికి యూజ్ చేస్తున్నాను. నీళ్ళు స్టోర్ చేయడానికి ప్రత్యేకంగా పెద్ద పెద్ద పీపాలు, డబ్బాలు కొనవసరం లేదు. ఇలాంటి పని చేయని వాషింగ్ మిషన్ ఉంటే సరిపోతుంది. మరి మీలో ఎవరికైనా ఈ ఐడియా రాకపోతే తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు మీ వాషింగ్ మిషన్ పాతదైపోతే పడేయాలనుకుంటే మీరు ఎలా యూజ్ చేస్తారో, దాన్ని ఎలా కన్వర్ట్ చేస్తారో మన వ్యూవర్స్కి మీ కామెంట్ ద్వారా తెలియచేయండి.